Hello friends, Jayaprada ముచ్చట్లకి స్వాగతం. నేను గోరింతాకులు పెట్టుకున్నామండి. అందరికీ పండిని చక్కగా. తెల్లవారింది, నాలుగింటికల్లా లేచి అందరం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసామండి. అక్కడ మా వాళ్ళందరూ ఉంటారు, మా అమ్మాయిలు, మా ఆడపడుచు గారి అమ్మాయిలు అందరూ ఆ ఫ్లోరే. అందుకని అక్కడే భోంచేస్తాం అనమాట అందరూ. ఇంకా పిల్లలందరికీ పసుపు కుంకాలు, గంధం అన్నీ రాశారు. ఈ అమ్మాయి రాసే అమ్మాయి మా ఆడపడుచు రెండో అమ్మాయి అండి, బిందు ఈ అమ్మాయి పేరు. తలా ఒక రకం వండుకొచ్చాము. చక్కగా జరిగిందండి ఈ పండగ, vundaralla తద్ది పండగ. పిల్లలు కూడా పేచి పెట్టుకుని చక్కగా లేచి తెల్లారిపాటికి వచ్చేసారు. ఇంకా మరి సూర్యోదయానికి ముందే భోజనం చేయాలి కదా, ఇక భోజనాలు ఏర్పాటు చేసాము. అందరూ తలా ఒక పని చేస్తున్నారండి, హడావిడి హడావిడిగా.
ముందు ఆడపడుచు
మరి ఐదింటికల్లా భోజనం చేసేయాలి కదా.
గుడ్డ లైట్ని.
ఫస్ట్ పాయసం పెట్టాలి కదా, అందుకని ముందు పాయసం పెడుతున్నారు. లావణ్య తాంబూలాలు సర్దుతుందండి. ఈ ఈ అమ్మాయి మా ఆడపడుచు గారి రెండో అమ్మాయి అనమాట. బిందు దీపం పెడుతుంది. ఇంకా పూజ అవగానే భోజనాలు చేసేస్తాం.
చిన్నప్పుడు మాకు మా అమ్మమ్మ రమ్మంటే వద్దు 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 అని.
లావణ్య అనేమో అందరికీ పసుపు రాస్తుందండి.
ఓ చలి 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 అప్పుడు
చక్కగా వివరంగా రాస్తుంది పసుపు.
నుంచి స్టార్ట్ చేసేవాళ్ళం మేము. ఇంకా పది రోజుల్లో వచ్చేస్తుంది, పదిహేను రోజుల్లో వచ్చేస్తుంది, vundaralla తద్ది ఎప్పుడు వస్తుంది, vundaralla తద్ది ఎప్పుడు వస్తుందో అని చూసేవాళ్ళం. ఎందుకంటే అసలు మెయిన్ అది.
వాళ్ళ చిట్టమ్మ పుట్టినరోజు.
ప్రతి సంవత్సరం పొద్దున్నే భోజనాలు, సాయంత్రం కేక్ కటింగ్, మళ్ళీ భోజనాలు, మళ్ళీ రాత్రికి భోజనాలే మా ఇంట్లో.
చిట్టమ్మ మూడు రోజుల ముందే రెండు చేతులు గోరింటాకు పెట్టుకునేది, పుట్టినరోజు వస్తుందని. నేను నువ్వే వాళ్ళం
చిట్టమ్మ గోరింత పెట్టి నీకు ఎలా పెట్టింది?
ఏది మీరు పెట్టుకున్నారా? చూపించిన పిల్లలు
Hey, where's uh, Gorintaku?
అందరం పెట్టుకున్నాం.
Mehndi, show your hand also.
ఏంటి అంత ఎర్రగా పండినట్లేదేంటి ఈసారి?
అంటే
టైం లేవు చదువులకి,
ఏ చూడు పెట్టుకుని
చదువు చదువులకి టైమింగ్ లేదు.
ఏమి అవదమ్మా.
ఆహా, అది గోరు నొప్పి ఫస్ట్ అక్కడ రాయి.
సరే ఇక్కడ పెడతాను పక్కన. Okay, thank you.
రాసుకుంటే
ఉంది ఇక్కడ.
పులిహోర గిన్నె కొంచెం
మంచిగా
ఆంటీ ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా.
అమ్మ నెయ్యి వచ్చిందా?
పులిహోర అటు వెళ్ళింది బాక్స్.
చాక్లెట్ పెద్ద పెద్ద తెచ్చు.
పెద్ద పెద్దవి సగం సగం చిరిగిపోయి ఉన్నాయి.
లావణ్యకి మీ ఇంట్లో నెయ్యి ఉందా?
నేను ఉన్న చూసి మంచి చేశాను.
తెచ్చావా?
పిల్లలు ఏంటి వెరైటీలు?
ఉండ్రాళ్ళు, పాయసం, పులిహోర, బంగాళదుంప ఫ్రై, ఇంకా ముద్దపప్పు, పొట్లకాయను బెండకాయ పులుసు, గోంగూర పచ్చడి, రసం, అన్నం, పెరుగు, ఉప్పు, నెయ్యి.
ఆ, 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 ఆ. ఓకే.
సేమియా
సేమియా చెప్పాను.
ఆ, అందరూ నెయ్యి ఉప్పు వేసుకోండి.
నెయ్యి ఉప్పునా?
ఆ, ఉప్పు కంపల్సరీ.
నెయ్యి అంటే వేసుకోండి ఫస్ట్. ఇక్కడ పెట్టినా
సేమియా బాగుంది, ఉండ్రాళ్ళు బాగున్నాయి.
ఆ,
అందరం ఒకసారి.
అందరికీ
ఆ, ఈ పండగ విశేషాలు ఏంటి చెప్పండి పిల్లలు.
అందరికీ ఉండ్రాళ్ళ శుభాకాంక్షలు.
అందరికీ ఉండ్రాళ్ళ శుభాకాంక్షలు.
ఓకే.
ఈరోజు స్పెషల్ ఉండ్రాళ్ళ తద్ది.
ఆ,
తలా ఒక ఐటమ్స్ చేసుకున్నాం.
ఆ, అన్- ఆ,
భోజనం చేసి ఇప్పుడు ఉయ్యాలు ఊగుతాం.
అరిటాకుల్లో తిన్నాం పాత పద్ధతిలో.
అన్
భోజనాలు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకా ఉయ్యాలు ఊగుతాం. ఇంకా
నచ్చినాయి అందరికీ భోజనాలు?
చాలా సూపర్గా ఉన్నాయి.
సూపర్ సూపర్.
ఆ,
మా చిన్నప్పటి నుంచి మాకు అలవాటే. మా అమ్మమ్మ వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి పెట్టేవాళ్ళు. ఆనవాయితీ పోకుండా మేము దాన్ని ఇలా అలానే కంటిన్యూ చేస్తాం.
చిన్నప్పుడు లెగసేవాళ్ళం కాదు, బాగా చల్లగా చలి వణికిపోతా ఉండేవాళ్ళం. బలవంతాన్ని లేపి తలస్నానం చేపిచ్చి పెట్టేవాళ్ళు.
ఆ, ఆహా,
ఇవాళ మా చిట్టమ్మ బర్త్డే కూడా.
ఆ,
మా అమ్మమ్మ బర్త్డే.
మేఘసాని విమల.
ఆ. <laughs>
హ్యాపీయా కృషి? హ్యాపీయా నువ్వు?
Krishi happy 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 happy.
ఇప్పుడు ఇంకా చాలా తక్కువ మంది ఉన్నాం. మా
మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వెళ్ళిపోయారు.
Cake వస్తుంది.
ఆ,
వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు.
మీ చిన్న పిల్లలు కూడా పొద్దున్నే లేసి రెడీ అయ్యి చక్కగా చిన్నప్పుడు మేము లంగాలు రెడీ అయ్యారు.
ఆ. మా
ఇప్పుడు మా మనవరాళ్ళు వేసుకున్నారు లంగా జాకెట్.
మా మా లావణ్య చక్కగా అందరికి పసుపులు రాసింది.
ఈ ఈ ఇద్దరు పిల్లలు ఈ ఇద్దరు పిల్లలు మా అత్తగారికి ముని మనవరాళ్ళు అనమాట.
ఏది ఖుషి పసుపు?
అని మనవరాళ్ళు.
అనుమనవరాళ్ళు.
తిను ముది మనవరాలు, ఈమె అను మనవరాలు.
అనా ముదే?
తిను ముని మనవరాలు, తిను అను మనవరాలు.
ఆహా.
చూడండి, చిన్న పిల్లలు కూడా పొద్దున్నే ఎంత ఎంత బుద్ధిగా రెడీ అయ్యారు.
మేము మనవరాళ్ళం, ఈ ముని మనవరాలు, ఈ అని మనవరాళ్ళు.
మేము ఎప్పుడు పొద్దున్నే ఉండ్రాలు తద్ది, సాయంత్రం మా అమ్మమ్మ బర్త్డే బాగా చేసుకునేవాళ్ళం.
అవునుగా, ప్రతి సంవత్సరం చాలా బాగా జరిగింది. ఫుల్గా తిన్నాం కదా, పడుకుందామా? తిరిగి ఉయ్యాల, ఇంకా ఉయ్యాలు ఊగాలిగా, ఉయ్యాలు వద్దాం పదండి.
బిందు, నీ తెలుసా ఈ రోజుకి చిట్టమ్మకి
ఏంటమ్మా ఈరోజు విశేషం చెప్పండి.
ఇవాళ భాద్రపద మాసం బహుళ విధి
తదియా.
తదియా.
ఉండ్రాళ్ళు తద్దంతా ఈరోజు.
ఉండ్రాలు తద్ది శుభాకాంక్షలు అందరికీ.
ఆపు ఆపు ఆపు.
ఓకే,
సినిమా షూటింగ్లు ఎట్ట తీస్తారో
మళ్ళీ
ఇంకో స్పెషల్ ఉందండి చెప్పండి.
వాళ్ళ మా చిట్టమ్మ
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 పుట్టినరోజు.
బర్త్డే.
బర్త్డే.
మా అమ్మమ్మ చిట్టమ్మ అంటే ఆమె పుట్టినరోజు.
చిట్టమ్మ అంటే మా అత్తగారండి.
చిట్టమ్మకి వంద దాటి ఉంటాయి ఈ సంవత్సరానికి.
మా అమ్మమ్మకి వంద సంవత్సరాలు పూర్తిని.
వంద సంవత్సరాలు అయిపోయి ఉంటాయి మా చిట్టమ్మకి.
వంద సంవత్సరాలు నిండినాయి ఇవాళకి.
ఆ నిండుంటాయి.
నూట ఒకటి.
ఉంటే మాతో పాటు లేసేది ఆమె కూడా. తినకపోయినా మాకు పెట్టేది. సాయంత్రం కేక్ కట్ చేసేవాళ్ళం.
బాగా వండి పెట్టేదిగా మీ అందరికీ అప్పుడు.
బాగా
బాగా
బాగా.
పొద్దున్నే లేసాము. మూడు, నేనైతే మూడింటికే లేసా. లేచి ఉండ్రాళ్ళు వండా. అందరూ మరి ఎన్నింటికి లేసారు? వాళ్ళ టయాలు
నేను నాలుగింటికి లేసాను.
నువ్వు నువ్వేం చేసావు పార్వతి?
లేచి అందరూ తలా ఒకటి చేశారు.
నేనా పెరుగు రసం,
ఓకే. లావణ్య నువ్వు?
నేనా పొట్లకాయ బెండకాయ పులుసు, గోంగూర పచ్చడి.
జ్యోతి గారు మీరు?
బంగాళదుంప ఫ్రై, పులిహోర.
చిన్ని నువ్వు? మున్ని నువ్వు?
నేనా అన్నము పప్పు.
పప్పు. నేను పాయసం చేశాను.
నేను మా పిల్లలిద్దరిని రెడీ చేశాను.
నేను రెడీ అయ్యి వచ్చా.
నువ్వు రెడీ వచ్చావా? ఓకే.
చెప్పాగా నేను ఉండ్రాళ్ళు చేసా పొద్దున్నే అని.
అదే ఎక్కువ టైం పడుతుందిలే ఉండ్రాళ్ళు.
చాలా టైం పట్టింది.
ఇప్పుడు మేము అందరం చక్కగా తిన్నాము, అరిటాకులు కోసుకొచ్చారు.
కానీ ఇప్పుడు తల ఒక ఐటెం చేసుకొస్తేనే ఇంత హడావిడి అయిపోయింది. మా చిన్నప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు మేమే ఇంట్లో చేసేవాళ్ళం. బిందు, మున్ని, నేను ముగ్గురు.
అవును.
అసలు చేసినట్టు ఉండేది కాదు. పిల్లలేమో ఒక పది మంది పైనే ఉండేవాళ్ళు, అందరూ పిల్లలే.
ఒకే సైజు పిల్లలు, ఆడపిల్లలు మగ పిల్లలు కూడా ఉండేవాళ్ళు అప్పుడు.
ఇప్పుడేమో ఇప్పుడేమో పెద్ద అందరు పెద్దాళ్ళు ఉన్నారు.
అప్పుడు హేము, చిన్ను, సాయి ఉండేవాళ్ళు.
అప్పుడేమో అందరు పిల్లలు ఉండేవాళ్ళు.
పుచ్చి, శ్రీని వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు ఇప్పుడు. ఆ పిల్లలు ముగ్గురు వెళ్ళిపోయారు. రేషి అన్వి ఉండేవాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరూ లేరు.
చాలామంది తగ్గిపోయారు కదా.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి కూడా పిల్లలు పుట్టేశారు.
చందన వచ్చేది, చందన ఎస్ వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ మేమున్నాము. మా అమ్మ అమ్మాయి వెళ్ళిపోయినా మక్కాల అమ్మాయి, మక్కాల మనవరాళ్ళు ఉన్నారు.
వీళ్ళు మా అత్తగారికి అనుమానం రాళ్ళండి కింద కూర్చున్న పిల్లలిద్దరు.
ఈ ముది మనవరాలు, ఈవిళ్ళే వది మనవరాళ్ళు, ఐదో తరం.
పైకి చూడు రిషి. అవును, ఇప్పుడు భోజనాలు అయిపోయినాయి కదా, తర్వాత ఏం చేయాలి?
తా ఉయ్య
ఉయ్యాల ఊగాలి కదా.
ఉయ్యాలు కానీ
ఉయ్యాలోగాలి, తాంబూలాలు పుచ్చుకోవాలి.
ఓ మరే పదండి ఉయ్యాలు ఊగుదాం.
తాంబూలాలు అయ్యమ్మ తీసుకురామ్మా.
బాగా
మొత్తానికి ఈ పండగ బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం.
కాళ్ళకి నమస్కారం చేయి.
నిషి కాళ్ళకి నమస్కారం తర్వాత కన్యమాత ఎదురు.
సంవత్సరం కూడా చేసుకుంటాం. కాళ్ళకి నమస్తే.
చదువుకోవాలి
తర్వాత
ఇంకా రాత్రికండి మా అత్తగారి పేరు చెప్పుకుని కేక్ కోసుకుంటాము. రాత్రికి మళ్ళీ భోజనాలు.
లే నిషి, నిషి లే.
మంచి జాబ్ రావాలి.
బుజ్జి. చిన్నాడికే ఇచ్చింది ఫస్ట్ బాగా.
మరి ముందు ఆడలేగా బాల ముత్తైదువులు.
అయితే పొట్లంగా కరెక్ట్గానే వేసారు.
కూడా శ్రీ పాప కూడా బాగుండేది ఇవాళ.
హ్యాపీ బర్త్డే చిట్టి.
అందరికీ శ్రీ పాప గుర్తుకొస్తుందిగా, శ్రీమయి ఉంటే హడావుడి చేసి అల్లరి చేసి
మామూలుగా కాదు, ఎప్పుడో లేసేది.
మంచినీళ్ళన్నీ దెమ్మరిచ్చేదేమో గ్లాసుల్లో.
చక్కగా పొట్లంగా వేసి కూర్చునేది.
సరే ఇక పదండి అమ్మా, ఉయ్యాలు ఊగుదాం పదండి. ముగ్గు బాగా వేసానా?
సూపర్ ఉంది బుజ్జి ముగ్గు.
బాగా వేసాను. టైం లేదు, వంటలు ఉన్నాయా మళ్ళీ భోజనాలు ఉన్నాయని వచ్చేసాను.
చిట్టమ్మ పుట్టినరోజు ఇవాళ. విన్నీ బన్నీ ఇటు చూడండి. ఆయ్, ఏంటి ఇవాళ మీ ఇంట్లో?
మా అత్తగారు పుట్టినరోజు ఉండ్రాళ్ళ తద్ది స్పెషల్. ఆవిడ ఉండ్రాళ్ళ తద్ది నాడే పుట్టిందంట. అందుకని ప్రతి ఏటా
ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి మీ అత్తగారికి?
వంద. నూట రెండేమో.
తొంభై ఆరు ఏళ్ళు
పెరుగు చాలా బాగుందంట, అది కష్టపడి నేనే
వంద వచ్చినాయా?
అవునంటే ఎంత తొంభై ఆరు తొంభై ఏడు హండ్రెడ్ ఇయర్స్ సందర్భంగా
తొందరగా తినండి, ముసలి మొగుడు వస్తాడు అందరికి మళ్ళీ తర్వాత. తెల్లారిపోయింది.
ఆల్రెడీ అందరూ వచ్చేసిన వాళ్ళు ఒకరు తప్ప తర్వాత టైం ఉంది ఇంకా.
ఇట్లాంటి దొరకవు కూడా దొరకవు మాకు. ఫ్యూచర్ లో కూడా దొరకవు ఎవరు. ఇలాంటి భోజనాలు ఫ్యూచర్ లో
కాలుతున్నాయి.
కాలుతున్నాయి పార్వతక్క.
పలుకుతున్నావు, నీకు కనపడతల్లా ఏంటి?
I'm sorry, that's not.
అన్నం తింటున్నావు, వంటలు.
చిన్నడా ఏంటన్నా పసుపు రాశారా?
Ringa ringa roses, pocket full of roses, Busha, Osha, Busha.
బావ యారి బామ్మ, నేను తర్వాత రాను. వాళ్ళిద్దరిది చిన్న వాళ్ళిద్దరిది.
వాళ్ళిద్దరిది మనం పక్క పక్క నుంచి ఉందాం.
అలా కాదమ్మా.
మనం ఫాస్ట్గా
నాగం.
ఏంటి? What is that?
One,
వచ్చేసారు.
భోజనాలు అయిన తర్వాత అండి మా ఎదురింట్లో ఉయ్యాల ఉంటుంది, వరం గారింట్లో ఒకటాకి వెళ్ళాను అనమాట.
ఏం పూలు
తెలుసా నీకు? ఇది కావాలా?
అక్కడ రాధామల్లి ఉన్నాయి చూద్దాం.
మామ
ఇదిగో తీసుకో.
రాధామల్లి
మామమ్మ.
అయ్యి రాధా మళ్ళీ ఇయ్యా?
నూరు వరహాలు ఇక అది కదా అక్కడ ఉన్నాయి. ఈ నూరు వరహాల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది చల్లగా నూరు నూరు వరహాలు అయితే చాలా బాగున్నాయి అక్క. ఇదేమో నైట్ క్రీమ్, నైట్ క్రీమ్ అది
ఇదేం చెట్టు? నైట్ క్వీనా? అదే ఆ స్మెల్ ఎక్కడి నుంచా అనుకుంటున్నాను, స్మెల్ బాగా వస్తాను.
ఇదేంటో భలే ఉన్నాయి, ఇది భలే ఉన్నాయి చూడండి.
నైటే పోస్తాయా? ఇదే నైట్ క్వీన్.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
పూలు ఉండవా ఏంటి పగలు? ఇట్లాగే ఉంటాయి గ్రీన్ ఫ్లవర్సా? ఏ లోటస్ పూస్తుందా? బాగుంది కదా.
చూడు ఒరిజినల్
లోటస్ మనం చెరువులోనే చూస్తాం, ఇట్లా ఇంట్లో కూడా పెట్టచ్చు కలిసి.
ఇంకా రెండు మొగ్గలు ఉండే.
అసలు ఇక్కడ లేని పూల మొక్క అంటే ఇది. ఇది సంపెంగ,
ఇది
ఇది సంపెంగ. అసలు ఎంత వాసన వస్తుంది అంటే ఇది పువ్వు.
అదే సంపెంగేనా?
సంపెంగ.
రాధా మనోహరం,
రాధా లక్ష రాధాకృష్ణ, రాధా మన మనోహరమా?
రాధా మనోహరం,
నాకు రాధా మళ్ళీ రాధాకృష్ణ తెలుసు.
రాధా మళ్ళీ కాదు, మా రాధా మనోహరం అంటాం మేము మా ఊళ్ళో అంటాం.
ఆహా, ఇది కొంచెం పారిజాతాల టైం, ఇదే ఆ, కొంచెం నూరు వర్షాల టైప్ లేదు.
సేమ్ అట్టగా ఉంది.
రాధా మనోహరం మా తెలుసు, రాధా మళ్ళీ రాధాకృష్ణ.
రాధా మనోహరం.
హాయ్.
ఆ చెట్టు తెల్ల వంకాయలు చూసాను.
ఎంత ఓపికో పెద్ద మామకి ఇవన్నీ కదా.
అయ్యి తెల్ల వంకాయలు.
అవును, చూస్తున్నట్టున్నాడు.
మొన్న ఒక రోజు కోసి కూర వండాను, అసలు ఊరు ఎంత బాగుందంటే భలే మగ్గిపోయింది.
దా చూచు, ఎక్కు.
అదే
దివ్యక కూర్చోబెట్టమా?
వీళ్ళేమో ఇది మనం కోయటానికే పనికిరాదు.
ఒకసారి
ముదిరిపోయినాయా? నేను తీసావు ఏలు దిగేటప్పుడు.
ఇన్ని పిచ్చిలే. ఇది సౌందర్య కనకాంబరాలు,
వెనక్కి జరుగు.
వచ్చిందో.
కూర్చుంటే ఊపుతా.
రెడ్ ఇంకో ఈ లైట్ కలర్స్ ఉంది.
అదే తెల్ల వంకాయలు చూడండి ఎంత బాగుంది.
జనగణమన
అది పడుకోవద్దు.
జనగణమ
బాబా బాగా తీసానా?
ఎస్,
జనగణమన.
ఏంటి అక్క నువ్వు కోసేవి?
తెల్ల వంకాయలు
తెల్ల వంకాయలు.
భలే బాగుంటాయి.
మాత
అది కూర్చొని పాడకూడదు. నుంచుని అటెన్షన్
అంతా చూసి జనగణం పవర్స్ ఉన్నాయని.
ఇటు చూడండి నిషి, కిషి, విన్ని,
జనగణ. హాయ్
బిందక్క.
విన్నట్ట అటర్లో
వినత.
కింద ఉండండి.
అవి అవి పిచ్చులు,
పిందెలు అయ్యి
చెప్పులు వేసుకురా లాలా.
ఈ పెందులే.
ఇంకోటి కింద ఉంది, ఇగో ఇంకోటి కింద ఉంది.
అవి ఇంకా ముందరాలే.
నా ఫోన్ నా ఫోన్ నేను
Dancing, dance.
మున్న కదా, మున్న కదా.
ఉయ్యాల ఊగటం కూడా అయిపోయింది.
నేను లెగుస్తాను, నేను కూడా లెగుస్తాను. ముందు అక్కడ
అక్కడ పింక్ ఉంది కదా, ఎంత మొక్క ఇచ్చింది
ఈ ఆరెంజ్ వాటిని ఏమంటారు?
చెయ్యి.
ఆవిడ, ఇంత మొక్క
అవి కనకాంబరాలు.
Stop.
సౌందర్య,
బాగా పెంచేదిరా కనకాంబరాలు, బంతి పూలు, ఎల్లో, ఆరెంజ్.
సౌందర్య కనకాంబరాలు. మీ పెద్దమ్మకి ఇంత ఇంత కూర కట్టి దండ ఎంత గట్టిగా వేసుకునేది, అయినా ఇంకా ఇంకా కావాలనేది. రోజు డైలీ డిసెంబర్
ఇంకా స్పీడ్ రాదా ఉయ్యాల? స్పీడ్గా ఊగాలి.
ఉయ్యాల వస్తుంది, కానీ ఇది పైన టాప్ టాప్ లేసిపోతుంది. కానీ సాంప్రదాయం అయితే ఇది కాదు, మరి ఏమీ లేదుగా ఈ రోజుల్లో ఇదే.
అప్పారావు అంకుల్ వేస్తానన్నారు ఈ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్ చేస్తాను.
అబ్బో.
అబ్బో అందరూ ఒకటి వస్తారు.
అదే మొత్తం అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ
నేను చిన్నదమ్మా, పెద్దదే.
ఇది కాదమ్మా.
మా మనవరాలకి కాలేజ్ టైం అయిపోతే కూడా స్కూల్ డ్రెస్ వేసుకొచ్చి గబగబా ఉయ్యాలుగుతుంది. ఇవండి నల్ల పసుపు మొక్కలు, చాలా విలువైనది అన్నమాట.